అందరికీ నమస్తే, నేను మీ Veena. Welcome back to my channel VeenaVlogs. ఈరోజు వీడియో ఏంటంటే, నెక్స్ట్ వీక్ ఆగస్ట్ 27 వినాయక చవితి ఉంది కదా. సో నేను దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహాలు తయారు చేసే ప్లేస్ని విజిట్ చేశాను. ఇక్కడ చాలా విగ్రహాలు తయారు చేస్తున్నారు. ఈ ఇయర్ విగ్రహాలు ఎంత బాగున్నాయి కదా, చాలా వరకు సేల్ అయ్యాయి. కొన్ని విగ్రహాలు అయితే పెయింటింగ్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు. చిన్న విగ్రహాలు, పెద్ద విగ్రహాలు చాలా ఉన్నాయి. పిల్లలు, పెద్దలు అందరూ ఎదురు చూసే వినాయక చవితి కోసం గణనాథులు భారీగా ముస్తాబవుతున్నాయి కదా. ఇక్కడికి రాగానే విగ్రహాలని చూస్తూ ఉంటే ఫెస్టివల్ వైబ్స్ వస్తున్నాయి. మైండ్ అంతా ప్రశాంతంగా ఉంది. విగ్రహాలు చాలా బాగున్నాయి కదా. ఒక విగ్రహాన్ని మించి ఒక విగ్రహం ఉంది. చిన్నప్పుడు ఈ విగ్రహాలను చూస్తూ ఉంటే చిన్నప్పటి రోజులు గుర్తొస్తున్నాయి. చిన్నప్పుడు మా అమ్మ ఇంట్లో మట్టితో చేసిన విగ్రహాన్ని ప్రతిష్ఠించేది. అదే బెటర్ కదా, రసాయనాలతో కాకుండా మట్టితో చేసిన విగ్రహం పెట్టడం వల్ల పొల్యూషన్ ఉండదు, ఎవరికి ఎలాంటి హాని ఉండదు. మీరేమంటారో కామెంట్ చేయండి. ఆ 9 డేస్ అసలు చాలా సందడిగా ఉంటుంది కదా. ఇక్కడ చూసిన పాటలు చాలా మైండ్ అంతా పీస్ఫుల్గా ఉంటుంది, పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. 9 డేస్ పూజలు అస్సలు మిస్ అవ్వకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
ఇప్పుడు ఇంకొన్ని అత్యంత ముఖ్యమైన, చాలా మందికి తెలియని గణేశుడి విషయాలు చెబుతాను. ఏ శుభకార్యం, హోమం, పూజ లేదా కొత్త ప్రారంభం ముందు మొదటగా గణేశుడిని పూజించడం తప్పనిసరి. వినాయక చవితి రోజున చంద్రుడు గణేశుడిని చూసి నవ్వాడు. గణేశుడు కోపంతో ఈ రోజు చంద్రుణ్ణి చూసేవారికి అపవాదు వస్తుంది అని శపించాడు. అందుకే వినాయక చవితి రోజున చంద్రుణ్ణి చూడరాదు అంటారు. చిన్న ఎలుక వాహనం గణేశుడు మన అహంకారం, కోపం, లోభం వంటి చెడు లక్షణాలను కూడా నియంత్రించగలడని సూచిస్తుంది. ఎలుక మూషికుడు ఒకప్పుడు శాపగ్రస్త యక్షుడు. గణేశుడి వాహనంగా మారి మన లోపాలు, పాపాలను నాశనం చేస్తానని వాగ్దానం చేశాడు. వేదవ్యాసుడు చెప్పగా గణేశుడు స్వయంగా మహాభారతాన్ని వ్రాశాడు. కాని ఒక షరతు పెట్టాడు, నీవు ఆగకుండా చెబుతావు, నేను ఆగకుండా వ్రాస్తాను అని.
గణేశుడి పెద్ద తల జ్ఞానంకి, పెద్ద చెవులు శ్రద్ధగా వినడానికి, చిన్న కళ్ళు ఏకాగ్రతకి సూచన. లార్డ్ గణేష్కి 108 పేర్లు ఉన్నాయి. ఉదా: వినాయకుడు, విఘ్నేశ్వరుడు, గజాననుడు, లంబోదరుడు మొదలైనవి. మహర్షి వ్యాసుడు చెప్పగా గణేశుడు స్వయంగా మహాభారతాన్ని వ్రాసాడని శాస్త్రాలు చెబుతాయి. అందుకే గణేశుడు కేవలం విఘ్న నాశకుడు మాత్రమే కాదు, జ్ఞానం, విజయం, శుభారంభాలకు ప్రతీక. ఆయన ఇష్టమైన నైవేద్యం ఉండ్రాళ్ళు, మోదకాలు. గణేశుడి పూజలో ప్రత్యేకంగా దూదిపిండి పువ్వు సమర్పించడం శుభప్రదం. గణేశుడిని పూజిస్తే అన్ని విఘ్నాలు తొలగి విజయం, ఐశ్వర్యం, జ్ఞానం లభిస్తాయని నమ్మకం. ఓం శ్రీ గణేశాయ నమః అనే మంత్రం సూక్తం శాస్త్రాల ప్రకారం మొదటగా లిఖించబడిన మంగళ శ్లోకం. కుబేరుడి అహంకారం తగ్గించడానికి గణేశుడు చిన్నవాడిగా వెళ్లి అంతా తినేశాడు. చివరికి పార్వతీ దేవి ఇచ్చిన ఒక ముద్ద అన్నంతో తృప్తి చెందాడు. దాంతో కుబేరుడు వినమ్రత నేర్చుకున్నాడు. ఇవే గణేశుడి గురించి చాలామందికి తెలియని ఆసక్తికరమైన విషయాలు. గణపతి బప్పా మోరియా!
Please like, share and subscribe my channel for more videos.